శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమాత్రే నమః. నిన్నను మనం చెప్పుకున్నది ప్రతిదీ కూడా అమ్మవారి మీదనే భారం వహించి మనం చేసే ప్రతి పనిని కూడా చేయాలి అని, ప్రవృత్తులన్నీ కూడా భగవద్ అర్పితం చేసేవాళ్ళు తాము చేసే ప్రతి కార్యాన్ని పవిత్రంగా ఉండేటట్లు శ్రద్ధ వహించి చేస్తే అమ్మ తాలూకా పూజ భగవతీ పూజ అయ్యేటట్టు చేయమని దేవుని అమ్మవారిని ఇందులో మనం కోరినట్టు శంకరాచార్యులు గారు చెప్పడం జరిగింది. నేటి శ్లోకం జపోహ జల్పః శిల్పం అనే శ్లోకంలో ఇవాళ మనం చెప్పుకోబోయే శ్లోకం సుధామప్యాస్వాద్య అనే శ్లోకం. అంటే దీంట్లో అమ్మవారు జగన్మాత యొక్క తాటంక మహిమను కూడా తెలిపారు. అద్భుత పాఠాన్ని, అమృత పానాన్ని ఇతర దేవతలు వసిస్తారని, కాలకోటి విషయం తాగిన శ్రీదేవి తాటంకముల మహిమతో పరమేశ్వరుడు కాలధర్మాన్ని పొందలేదని దీంట్లో ఈ శ్లోకంలో మనకి చెప్పడం అనేది జరిగింది. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిసత మఖాద్యాదివిశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోః తన్మూలం తవ జనని తాటంకమహిమా. సుధా అప్యాస్వాద్య ప్రతిభయం మృత్యు జరాహ మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతం అఖాద్యాః దివిషదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలన న శంభోః తన్మూలం తవ జనని తాటంక మహిమ. హే జనని, ఓ మాత, విధిశతమఖాద్యాహ అనే దాంట్లో విధి అంటే బ్రహ్మ, శతమఖ ఆద్యాహ దేవేంద్రుడు మొదలవారైన విశ్వే దేవిషద అందరూ కూడా, అందరు దేవతలు కూడా ప్రతిభయ మిక్కిల భయంకరమైన జరా ముసలితనమును మృత్యువును కూడా హరిణీం హరించుదైన తొలగించునట్టి సుధాం అమృతమును ఆస్వాద్య అపి త్రాగినప్పటికీ విపద్యంతే విపత్తును పొందుతున్నారు, మరణిస్తున్నారు. కరాళం భయంకరమైన యత్ ఏ క్షేళం విషాన్ని కబళితవతః భక్షించినట్టి శంభో నీ భర్త అయిన శివునికి కాలకలన అవసాన కాలధర్మం అవసాన కాలము కాలధర్మము లేక చావు నా లేదు. తత్ మూలం తన్మూలం శివుడు కాలధర్మమైనటువంటి మరణాన్ని పొందకపోవడానికి కారణము తవ నీ యొక్క తాటంక మహిమ చెవి కొమ్ములకు ఉన్న మహిమలే కర్ణాభరణములు సామర్థ్యమే. అందుకే ఆడవాళ్ళు ఏమిటనండి అంటే చెవులకి మెట్టెలు రింగులు కానీ ఏవైనా సరే పెట్టుకోవాలి. దానివల్ల కట్టుకున్న భర్తకి మంగళం అనేది చేకూరుతుంది అని చెప్పి ఈ శ్లోకంలో మనకి చాలా చక్కగా తాటంకములని అంటే చెవి దుద్దులు అని ఆ చెవి దుద్దులు పెట్టుకోవాలి అని కూడా మనకి చెప్పడం జరిగింది. తల్లి, భయాన్ని కలిగించే ముసలితనమును మరణాన్ని పోగొట్టే అమృతమును త్రాగి త్రాగి కూడా బ్రహ్మ ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ప్రళయకాలంలో కాలధర్మమును చెందుతున్నారు. మృత్యురూపమైన అత్యుగ్రమైన కాలకూట విషమును కబళించిన నీ భర్త పరమశివుడు మాత్రము ప్రళయకాలంలో కూడా కాలధర్మాన్ని పొందక మృత్యుంజయునిగా ఉన్నాడు. అమ్మా, దీనికి నీ చెవులకు ఉన్న తాటంకముల మహిమయే కారణం కదా అని ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో మనకి చెప్పడం అనేది జరిగింది. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.